హలో అండి, నేను ఈరోజు రాగి పిండితో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ అండి, చాలా హెల్తీ కూడా చెప్పవచ్చు మనం. ఇది చాలా తొందరగా కూడా అవుతుంది ఇది. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం మనం ఎలా చేయాలో. ఫస్ట్ అయితే బాండ్లీ పెట్టి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను నేను. ఇలా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే నేను ద్రాక్ష తీసుకున్నాను, ఎండు ద్రాక్ష, కాజు, బాదం, వాల్నట్ తీసుకున్నానండి నేను. ఇలా వీటిని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి ఇవి. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను డేట్స్ అయితే తీసుకున్నాను, ఒక ఫోరు సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి కూడా ఇలా నెయ్యిలో వేయించాలన్నమాట. చాలా హెల్తీ అనే చెప్పవచ్చండి ఇది మనము. నేను ఇలాగే రాగితో కూడా, రాగి పిండితో రాగి మురుకులు, రాగి దోశ కూడా చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి మీరు కూడా. ఇలా మొత్తాన్ని తీసేసేయాలి. తర్వాత అదే బాండ్లీలో ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇలా నెయ్యి కరగాలి కొంచెము. తర్వాత నేను ఒక కప్పు అయితే తీసుకున్నానండి రాగి పిండి. ఈ రాగి పిండి రాగులు తెచ్చి గిరణికి విసురుకొని వచ్చామండి మేము. ఇలా దీన్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పిండిని పచ్చివాసన పోవాలి కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యింది చూడండి అప్పుడే. తర్వాత దీనిలో కొద్దిగా ఎండు కొబ్బరి వేస్తున్నాను నేను. ఇలా దాన్ని కూడా వేయించుకోవాలన్నమాట, కొబ్బరిని కూడా. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా యాలక్కులు వేస్తున్నాను. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదండి, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా మనం లడ్డూలు అలా చేసి పెడుతుంటే పిల్లలు తింటారండి. హెల్తీకి హెల్తీ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకు తిన్నట్టు ఇచ్చినట్టు ఉంటుంది కదా, అందుకే. తర్వాత నేను ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నానండి బెల్లము. మనకు సరిపోతుంది ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు బెల్లము. ఇలా బెల్లం వేసుకొని ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ఇందాక మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అన్నీ మొత్తాన్ని ఒకటే దగ్గర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు కామెంట్ కూడా చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. రాగి పిండి ఎండాకాలంలో చాలా మంచిదండి బాడీకి. దీన్ని మొత్తాన్ని కొంచెం చల్లగా అవ్వనివ్వాలన్నమాట. తర్వాత నేనైతే దీనికి మిక్సర్కి వేసేస్తున్నాను దీన్ని. డ్రై ఫ్రూట్స్ అలానే వస్తే ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో అలాగే కొద్దిగా పాలు వేసుకొని లడ్డూలా కట్టేసుకోవచ్చండి. మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ అడ్డం అడ్డం వస్తే తినరనమాట. అందుకే నేనేం చేస్తున్నాను, మిక్సర్కి వేసేస్తున్నాను దీన్ని. దీన్ని ఒకసారి ఇలా మిక్సర్కి వేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, అలా వేసేసుకోవాలి. ఇష్టం లే ఇష్టం ఉన్న వాళ్ళు అలాగే వేసేసు అలాగే కొద్దిగా పాలు వేసుకొని ఉండలు కట్టేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పాలు వేసుకుంటూ నేను ఉండలు కట్టేస్తున్నానండి. ఇలా వీడియోలో కన్ వీడియోలో చూపిస్తున్నట్లు ఉండలు కట్టేయాలన్నమాట. అంతే అండి, రాగి పిండితో లడ్డూలు అయితే ఇలా చేసేసుకోవచ్చు మనము ఈజీగా. వీక్లీ ఒక రకంగా చేసేయచ్చు మనము పిల్లలకు. నేను పల్లీలతో కూడా లడ్డూలు చేశానండి, దాన్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి ఒకసారి మీరు ఎలా ఉందో చెప్పండి. ఓకే, thank you అండి.